వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని ప్ర‌జలు త‌రిమికొట్టినా సిగ్గు రాలేదా అని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులు కూటమి నాయకులను కులాల పేరుతో ట్రాప్ చేస్తున్నారని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పాటు కుటుంబ సభ్యులపైన సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెడుతున్నారని తెలిపారు. జనసేన, తెదేపా కార్యకర్తలను రెచ్చగొట్టి దాడులు చేశారని ప్రచారం చేసుకునే ఆలోచనలో ఉన్నారని తెలిపారు. విజయసాయిరెడ్డి కులాల పేరుతో సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారన్నారు. మీ ప్రభుత్వ హయాంలో పారిశ్రామికవేత్తలు పారిపోయిన విషయం గుర్తులేదా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, చేజర్ల వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను ఒకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి, మీకు ప్ర‌జలు చెప్పుతో కొట్టినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలు, మతాలు, వర్గాలు వైకాపాని తరిమి కొట్టినా మీలో మార్పు లేదు, పరివర్తన రాదు. మళ్ళీ కులాల ట్రాప్ మొదలుపెట్టారు. అందుకే కూటమి నాయకులకైనా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఓ విన్నపం చేస్తున్న విజ్ఞప్తి, సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టే ధోరణి వ్యవహరిస్తున్నారు. మనం తిట్టాలా, తన్నాలా, కొట్టాలా, దాన్ని ప్రచారం చేసుకోవాలా, మా మీద దాడులు జరుగుతున్నాయని. ఫోటోలు చూడండి, అందరికీ చీరలు కట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, నాగబాబు గారికి చర్చ రాకుండా పక్కదారి పట్టించేందుకు ఇటువంటి విమర్శలు చేస్తున్నారు. వాటిని తిప్పికొడుతూ మన ప్రభుత్వ విజయాలని ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా అందరం పనిచేద్దామని చెప్పి పిలుపునిస్తున్నాం.